వేస్తున్నా.
వేస్తున్నా? సరే, ఏ అయితే. ఓ, వాళ్ళు తమాషగా వేసేసావు అలా.
ఈ మధ్య నేర్చుకున్నా.
తుఫాన్ గాలి ఆగి. గాలి వాన, తుఫాన్ గాలి.
గాలికి పడదు వల. అంత గాలి తాగుతుంటే వల ఎట్టేస్తావా? వేస్తా ఉన్నారు, వేయాలి చల్లగా. గాలి అయితే విపరీతంగా అయితే తాలుతా ఉంది. మేమైతే పనికైతే వచ్చున్నాము.
తుఫాన్ గాలిలో కూడా పనికొచ్చున్నాం.
తుఫాన్ గాలిలో పనికి వచ్చేస్తున్నాము. టెంకాయ మట్టలు పడిపోతున్నాయి పైన, జాగ్రత్తగా ఉండాలి. టెంకాయ చెట్ల కింద.
టెంకాయ చెట్ల కింద జాగ్రత్తగా ఉండండి. టెంకాయలు పడతాయి.
మట్టలు పడిపోతున్నాయి కొన వరకు గాలికి. ఎదురు గాలికి వల అయితే పట్టలేదు. వెయ్యాలి, పనికొచ్చాం కాబట్టి గాలి అయినా ఏదైనా వేయాలన్నమాట. వల సింపుల్ పడతా ఉన్నాయి.
తుఫాన్ గాలిలో చూడండి ఎలా వలలు వేసి
పనికొచ్చేసాం కాబట్టి వానే పడలేదు. గాలి అయితే ఎక్కువ విపరీతంగా తాగుతుంది గాలి. గాలికి మీ మాట మాకు ఇనరాదు. రొయ్యలు అయితే పలసంగా వస్తున్నాయి, గుల్ల అయితే ఎక్కువ వస్తుంది.
కదా.
ఇలా మేత.
నిమిషాలు వస్తుంది.
ఓ గాలి దోసేస్తుంది, ఎట్టేస్తావు అలా? టంకాయ చెట్లు అల్లాడుతున్నాయి.
వేస్తున్నా. సరే, ఏ అయితే ఓ వాళ్ళు తమాషగా వేసేసావు. అలా వలేసేది ఎప్పుడు నేర్చుకున్నావా?
ఈ మధ్య నేర్చుకున్నా.
తుఫాన్ గాలి ఆగిపోయిన పాట వేస్తున్నా, ఎట్లా ఆగిపోయింది తుఫాన్ గాలి.
రొయ్యలు చూడు ఎన్ని వచ్చాయి.
రైట్. ఇదిలిచ్చాలా? ఇదిలిచ్చాలా? ఇదిలిచ్చేసి అట్టే అట్టే ఏముంది, ఇదిలిచ్చాలంట. ఇప్పుడే పనిలోంచి అయితే ఇంటికి వచ్చేసాము. బకెట్కి నీరు కొట్టుకొని వల గుంజుకొని ఆరేసుకోవాలి. ఉండు, నీరు కొడతానా? సరే ఉండు,
గాలి బద్ద పంపుకు నీళ్ళు కొట్టాలి ముందు.
నీరు కొట్టాలా?
అదిగో పోయేస్తుంది గాలి. ఎండకి గాలి లాగేస్తుంది.
ఈ ఎండలకి గాలి
పనిలో ఉన్నంతసేపు గాలి వాన. ఇప్పుడైతే ఎండ అయితే చూడండి ఎట్టగాస్తుందో. గాలి వలగడ వేయనీయకుండా చేసింది గాలి.
అలాగే
అలా బుట్టలో ఉంది.
అబ్బా ఎండ.
మురికి నీళ్ళు ఉంటాయి ఆ గుంటల్లో, అందుకని గార నీళ్ళు కదా వేయాలి కానీ.
పచ్చంగా ఉన్నాయి నీళ్ళు, గుంట్లో నీళ్ళు కూడా.
గార నీళ్ళు పచ్చ.
అంటే నీసు వాసన లేకుండా వల.
చేపలు పడి పడి నీసు వాసన వస్తుంది.
ఈడ వేసేస్తా, వేసి చల్లగా కర్ర పెట్టాలి దానికి పోటీ. కర్ర పెట్టాలి, తెచ్చిచ్చేదే.
చెప్తారా?
తాడు లేపు పైకి, తాడు లేపు పైకి. లేపాలి, కర్ర మధ్యలో వేయాలి వలెత్తి.
గాలి లాగుతుంది.
అట్లా మధ్యలో కర్ర పెట్టేసుకుంటే కింద పడకుండా ఉంటుంది వల.
అంటే వల అయితే గబాల ఆరిపోతుంది.
మల్లి చెట్టు ఈ ఎండకి ఎండిపోయింది.